శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: విట్టిదేవుడు తన కూతురికి గ్రహపీడను వదిలించినాక రామానుజులకు దాసుడయ్యి పంచసంస్కార దీక్ష పొందినప్పుడు రామానుజులు ఏమని నామకరణం చేసినారు? తన కుమార్తెకు గ్రహపీడను తొలగించమని రామానుజుల వారిని సవినయంగా ఆహ్వానించారు. రాజుగారికి చీకటిలో దీపం పెట్టినట్లయింది. రాణులతో రామానుజుల వద్దకు వెళ్ళి తన కుమార్తె బాధను తొలగించమని అర్థించారు. ఆచార్యులు అంగీకరించి రాజభవనానికి చేరారు. అంతవరకు ఉద్రిక్తంగా ఉండే యువరాణి రామానుజులను సేవించగానే శాంతించి వారి పాదస్పర్శను, శ్రీపాద తీర్థాన్ని అర్థించింది. వారు అనుగ్రహిస్తే తాను ఈ పిల్లను వదలిపోతానని చెప్పింది. దానికి నిరూపకమేమి అని ప్రశ్నిస్తే దూరంగా కనిపించే పెద్ద చెట్టు కొమ్మ తానామెను వదలిన ఉత్తర క్షణంలో విరిగిపోతుంది. ఈమెను తాను వదిలిపోతున్నందుకు అదే గుర్తు అని చెప్పింది. రాజు దీనుడై ప్రార్థించగా రామానుజులు శ్రీపాద తీర్థాన్ని అనుగ్రహించి ఆమె తలపై తమ శ్రీపాదాన్ని ఉంచారు. యువరాణి స్పృహ తప్పి పడిపోయింది. కొద్ది క్షణాల్లో ఆ కొమ్మ పెళపెళామంటూ విరిగిపడటం, రాజుగారి ఆనందం ఆకాశాన్ని అంటడం క్రమంగా జరిగింది. విట్టిదేవుడు సంతోష సాగరంలో మునిగి తేలుతూ తనని, తన పరివారాన్ని కాపాడిన రామానుజుల వారిని దైవంగా భావించి తమను శిష్యులుగా స్వీకరించమని ప్రార్థించాడు. భగవద్ రామానుజులు ఆయనకు పరివారానికి పంచసంస్కార దీక్షనిచ్చారు. విష్ణువర్ధనుడు అని నామకరణం చేశారు రామానుజులు. ఎంతో కాలంగా అధికారం చలాయించే అర్హ ఆ మునులకు ఈ పరిణామం జీర్ణం కాలేదు. ఇది తమను అవమానించడంగా భావించారు. ఆవేశం కట్టలు తెంచుకుంది. తమ మార్గంలోంచి రాజు దూరం అవ్వటం వారికి మింగుడు పడలేదు. వారిలో కొందరు దిగంబరులున్నారు, మరికొందరు శ్వేతాంబరులున్నారు. వీరంతా రామానుజుల వారిపై వాదానికి దిగుతామన్నారు. రాజు రామానుజుల వారిని ఈ విషయంలో ప్రస్తావించగా అందుకు తాము సిద్ధమే అని అంగీకారాన్ని తెలిపారు. రాజు వద్దనే ఒక వడంబడిక చేసుకున్నారు. ఓడినవారు గెలిచిన వారి మార్గాన్ని అవలంబించవలసి ఉంటుంది అనేది దాని సారం.
వారు సుమారు 10,000 మంది ఉంటారని రాజు భయపడ్డాడు. దిగంబరులను చూడటం శాస్త్ర నిషిద్ధం కనుక తాము తెర వెనుక ఉండే వారందరికీ సమాధానం చెప్తామని రామానుజుల వారు రాజుకి ధైర్యం చెప్పారు. పైగా ముఖాముఖిగా ఉన్నప్పుడు భావావేశాలు క్రమం తప్పే ప్రమాదం కూడా ఉందని, తెర వ్యవధానంగా ఉండటం వల్ల ఆవేశాలకు కూడా తావుండదని రామానుజుల మధ్య తెర ఏర్పాటు చేయించారు. రాజు నిర్ణేతగా ఉండగా వాదన జరిగింది. కొన్ని దినాలు జరిగిన ఉత్కంఠభరితమైన వాదనలో జైనమునులు మౌనాన్ని వహించవలసి వచ్చింది. రాజు రామానుజుల వారి ప్రామాణికమైన వాదనను యుక్తియుక్తంగా ఉన్నదని, వారే గెలుపు పొందారని ప్రకటించాడు. రాజశాసనాన్ని అనుసరించి జైనమునులలో అధికులు వైష్ణవ మార్గాన్ని అవలంబించారు. ఈ సన్నివేశాన్ని దర్శించిన అక్కడి పండితులు, ప్రజలు కూడా రామానుజుల వారిని వేలాది పణములు గల ఆదిశేషులే వీరంటూ కీర్తించారు. అనావృష్టి పీడితమైన ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయగలిగేటట్లు ఒక యోగ్యమైన స్థలాన్ని చూపి అక్కడ ఒక ఆనకట్ట నిర్మించమని రామానుజులు రాజుని కోరారు. అందుకు కావలసిన సాంకేతిక విధానాలను కూడా రామానుజుల వారే సూచించారు. రామానుజుల వారి సాంకేతిక ప్రతిభా పాటవాలకి ఆశ్చర్యపడ్డ విష్ణువర్ధన రాజు వారికి మోకరిల్లాడు. ఇంతవరకు తాము చేయలేని ఈ నిర్మాణం ద్వారా వేలాది ఎకరాలు సాగుబడి జరిగి ఆ ప్రాంతం సుభిక్షమవుతున్నందుకు కృతజ్ఞుడై జలాశయాన్ని నిర్మించాడు. రామానుజుల వారి సూచన మేరకు ఆ జలాశయానికి తిరుమల రాయసాగరం అని నామకరణం కూడా చేశారు. రామానుజుల వారి వ్యవసాయిక విజ్ఞానానికి, నిర్మాణ నైపుణ్యానికి ఇదొక నిదర్శనం. దీనివల్ల ఆ ప్రాంతపు పశు సంపద కూడా సుఖపడింది. శ్రీరామానుజులు భౌతికమైన అవసరాలు ఆ ప్రాంతానికి తీరాయి కనుక ఆధ్యాత్మికమైన అవసరాలు తీరేటట్లు చక్కటి ఆలయాన్ని నిర్మించమని, అందుకు భగవంతుడు విగ్రహ రూపంలో అప్పటికే సిద్ధంగా వచ్చి ఉన్నాడని తెలిపారు శ్రీరామానుజులు.
రామానుజుల వారి ఆజ్ఞ ప్రకారం విగ్రహం లభించిన ఆ ప్రాంతాన్ని మేలుకోటగా గుర్తించి అక్కడ ఒక అద్భుతమైన ఆలయాన్ని శిల్ప నైపుణ్యంతో రాజు నిర్మించాడు. అందులో రామానుజుల వారు బహుధాన్య సంవత్సరం మకర మాసం పుష్య శుక్లపక్షమి చతుర్దశి గురువారం పునర్వసు నక్షత్రంలో విగ్రహ ప్రతిష్ఠ జరిపించి ఆయనకి తిరునారాయణ పెరుమాళ్ళుగా నామకరణం చేశారు. ఆ ప్రాంతాన్ని తిరునారాయణపురమని వ్యవహరించారు. ఆళ్వార్ల పాసురాలలో తిరువాయిమొళిలో నామసామ్యముంది కనుక ఆ పాసురాలను రోజూ ఇక్కడ పఠించాలని నిర్ణయించారు. తమ ఖజానాలలో ఏదో ప్రాచీన ఆలయానికి చెందిన వజ్ర కిరీటముందని రాజు తెలిపాడు. తెప్పించి చూస్తే ఆ కిరీటం శిలామూర్తికి చాలలేదు. వీరికి ఒక ఉత్సవమూర్తి ఉండి ఉండాలని, వారెక్కడ ఉంటారని రామానుజులు ప్రశ్నించారు. ప్రాచీన ఆలయం శిథిలమైనప్పుడు ఆ విగ్రహాలను అప్పటి విద్రోహులు ఎత్తుకుపోయినట్లు, అవి క్రమంగా చేతులు మారి దేశానికి ఉత్తరాన దేహాలి ప్రాంతంలో ఎక్కడో సుల్తాన్ల పంచన చేరినట్లు కర్ణాకర్ణీగా విన్న గ్రామీణులు పెద్దలు రామానుజుల వారికి
విట్టిదేవుడు తమను శిష్యులుగా స్వీకరించమని ప్రార్థించగా భగవద్ రామానుజులు ఆయనకు ఆయన పరివారానికి పంచసంస్కార దీక్షనిచ్చి విష్ణువర్ధనుడు అని నామకరణం చేశారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.